సర్వదేవత నమస్కార కేశవ ప్రతిగచ్చతే. పరమాత్ముడు ఇందుగలడు అందులేడని సందేహం వలదు. ఎందెందు చూసినా అందందే కలదు. మనం అనుకుంటున్నాము ఇది దేహం చాలా విలువైనది అనుకుంటున్నాం, చాలా అద్భుతమైనది అనుకుంటున్నాం. కానీ నిజంగా కూడా అద్భుతమైనదే ఇది. రాముడు ఎక్కడున్నాడు? ఇందులోనే ఉన్నాడు. శివుడు ఎక్కడున్నాడు? ఇందులోనే ఉన్నాడు. కృష్ణుడు ఎక్కడున్నాడు? ఇందులోనే ఉన్నాడు. యాజ్ఞవల్కుడు ఎక్కడున్నాడు? ఇందులోనే ఉన్నాడు. ప్రతి వారు కూడా విలువైనది మానవ జన్మ, విలువైనది, మహోన్నతమైనది. దీనికి మళ్ళీ మర మరి దుర్లభమైనది ఇది. అలాంటప్పుడు దీన్ని ఎట్లా కాపాడుకోవాలి? చాలా సూక్ష్మంగా కాపాడుకోవాలి. మరి ఇంత ఉత్కృష్టమైనది, పవిత్రమైనది, మహోన్నతమైన జన్మ మానవ జన్మ అన్నప్పుడు ఈ జన్మను ఏ విధంగా మనం కాపాడుకోవాలి? ధ్యానము చేసో, జపము చేసో, నామము చేసో, స్మరణ చేసో, లేదా గురువు దగ్గర చేరో, గురుపదేశం పొందో, గురువు ఒక సేవ శుశ్రూషలో ఉంటో జన్మని సార్థకతం చేసుకోవాలి. చాలా మంది మనంతకు మనం వచ్చినాం, అమ్మ నాన్న పంపించారు మనం అనుకుంటున్నాం. అమ్మ నాన్న ఎవరిని పంపించలేదు. మనం పంపించిందంట మూలం ఒకటి ఉన్నది. ఆ మూలం ఎవరయ్యా అంటే వ్యాస భగవానుడు. ఆ వ్యాసుడే మనకు ఆదర్శంగా తీసుకొని ఆ ఒక అనఘాదేవి, అత్రి మహాముని, ఎలాంటి వాళ్ళు చూడండి మనని. దత్త దత్తాత్రేయుడు. అందుకే ఆయనకు ఎన్ని ఉన్నాయి తలకాయలు? మూడు ఉన్నాయి. ఆయన దగ్గర కుక్కలు ఎన్ని ఉన్నాయి? నాలుగు కుక్కలు. ఆయన దగ్గర చేతులు ఏముంది? డమరుకం ఉంది. ఇంకేముంది? ఆయన మరి ఎవరి కొరకు వచ్చాడు? మన కొరకే వచ్చాడు. అవతారములో ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క మహానుభావుడు వచ్చాడు. మరి ఈ ఒక మానవ జన్మని సార్థకతం చేసుకోవడానికి మహాత్ములు ఎందరెందరో మన కొరకు వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు.
దీన్ని మళ్ళీ విలువైన దాన్ని మనం విలువగా కాపాడుకోవాలి కదా, నామజపం చేయాలి కదా. కాదు, అనుకోకుండా ఇప్పుడు మేమే ఉన్నామనుకోండి, ఎవరు వద్దు ఇక్కడ, అనుకోకుండా మేమే ఉన్నాము, మాకు మరణం వచ్చింది, మరణంలో చనిపోయాము. అప్పుడు బంధుమిత్రులు అందరూ కూడా స్వామిని తీసుకొని శ్మశాన వాటికి వెళ్తున్నారు. అనుకోకుండా పెద్ద వర్షం వచ్చిందండి, భారీ కుంభవర్షం వచ్చింది. లాస్ట్ చివరి ఊరు దాటిపోతున్నాం, అక్కడ ఒక ఇల్లు ఉంది, ఇంకా సాధ్యం కాకుండా వర్షంలో. అక్కడ ఒక ఆయన ఈరా ఈరన్ లాంటి వాడు ఒక ఆయన పోయి, అమ్మ పెద్ద వర్షం అయింది, ఈ వర్షంలో మేము శ్మశాన వాటికి పోలేకపోతున్నాము, చాలా దూరం ఉంది, చీకటి అయింది, ఈ రాత్రి శవాన్ని ఇక్కడనే పెట్టుకొని పెడతాము, మళ్ళీ రేపు ఉదయం వచ్చి ఈ శవాన్ని శ్మశాన వాటికలో దీన్ని దహనం చేస్తామంటే వాళ్ళు అన్నారు, అయ్యా నీకేమైనా బుద్ధి ఉందా, ఎవరన్నా చనిపోయిన శవాన్ని మా ఇంటి దగ్గర ఎందుకు పెడతారు? అయితే వర్షం వచ్చింది, చీకటి అవుతుంది, మీ ఇంటి దగ్గర తీసుకుని పెట్టుకోండి, మా ఇంటి దగ్గర ఎందుకు పెడతారు? చనిపోయిన శవాన్ని ఎవరైనా పెట్టుకోగలడా? అంతలోపల ఇలాంటి లక్ష్మణారాయణ అంటే ఒకరు వచ్చినాడు. ఆయన ఉండి, సరే మంచిదమ్మా, శవాన్ని పెట్టకపోతే పెట్టకపోతే కానీ ఈ వర్షం చాలా అద్భుతంగా ఉంది, నా చెప్పులను మీ దగ్గర, ఆ చెప్పులు ఎన్ని జతలు తెస్తానండి మా ఇంటి దగ్గర పర్వాలేదు, కానీ శవం మాత్రం మాకు వద్దు అన్నారు. మరి చెప్పు ఏదంతో తయారైంది? చెప్పు ఏదంతో తయారైంది? ఒక పశువుతో తయారైంది చెప్పు, ఒక ఎనుముతో తయారైంది చెప్పు. మరి చెప్పుకు ఉన్న విలువ ఈ మానసిక లేకపోయా కదా. మరి దీన్ని మానవ జన్మ అన్నారు కదా, ఇది మహోన్నతమైనది అన్నారు కదా, ఇది ఉత్కృష్టమైనది అన్నారు కదా. మరి చెప్పుని ఇక్కడ విడిచి మీరు ఎప్పుడో దొరుకుపోండి, కానీ శవం మాత్రం అక్కడ ఉంచలేదు. అంటే ఎంత ఎప్పుడైతే ఈ జీవుడి ఇక్కడ నుంచి వెళ్ళిపోయాడో, శివుడు పోయాడో, ఇది శవమైందండి. అందుకే శివుడు ఇప్పుడు ఎక్కడో శ్రీశైలంలో లేడండి, శివుడు ఎక్కడో కాశీలో లేడండి, శివుడు ఎక్కడో యాగంటిలో లేడండి, శివుడు ఎక్కడో మహానందిలో లేడండి. శివుడు ఎక్కడున్నాడండి? స్త్రీ పురుష భేదం లేకుండా మనందరిలో హృదయస్థానంలో దేదీప్యమానంగా వెలుగుతూ ఉన్నటువంటి మహానుభావుడు ఆ ప్రకాశవంతుడు. ఆయన్ని ఆరాధించాలి, ఆయన్ని పూజించాలి, ఆయనతో జతకట్టాలి, ఆయనతో ప్రయాణం చేయాలి, ఆయనతో వ్యవహారం చేయాలి. ఎందుకంటే ఈ మానవ జన్మ ఇచ్చింది ఆ పరమాత్మ. శివోహం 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 శివోహం.
ఆ ఒక్క శివుడు వెళ్ళిపోతే ఇది శవం అయిపోతుంది. ఒక్క రోజు కూడా మనం దీన్ని చూడలేకపోతున్నాం. ఒక్క గంట ఎవరైనా బంధువులు వస్తే ఇప్పుడు ఇంకా రకరకాలైనటువంటి ఇప్పుడు దాంట్లో కూడా ఒక మెడిసిన్ తయారైంది, ఒక ఇంజక్షన్ తయారై ఇప్పుడు లండన్ నుంచి అమెరికా నుంచి వస్తే ఇరవై రోజుల్లో ప్యాకింగ్లు పెడుతున్నారు. అది కాదు అది. కానీ ఇది శరీరము పంచభౌతిక శరీరంతో తయారైన దాన్ని మనం ఏ విధంగా చేయాలంటే, శివుడు ఉన్నాడు కాబట్టి ముందు మనం ఏం చేయాలి? పొద్దున లేస్తేనే ఏ విధంగా అయితే కాలకృత్యము తీర్చుకుంటున్నామో ఆ కాలకృత్యం తీర్చుకున్నాక ఏ విధంగా అయితే ఆహారము తీసుకుంటున్నామో అంతకంటే ముందు కాలకృత్యాలు అయిపోవడమే స్నానం చేయాలి. స్నానం చేసి చక్కగా మనము ఒక ప్రతి ఇంట్లో ఒక ఈశాన్య భాగంలో ఒక పూజ మందిరం ఏర్పాటు చేసుకున్నాము. అక్కడ పోయి స్వామికి ఒక నమస్కారం చేసి స్నానం వీలైతే స్నానము, లేదు కాలుముఖం కడుక్కొని నుదిటిన కొద్ది కుంకుమ పెట్టుకొని స్వామికి నమస్కారం చేసి, స్వామి ముందు తర్వాత మా పని మనం చెయ్యాలి. మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? అది చేయడం లేదు. అసలు నుదిటిన కుంకుమ పెట్టుకోవడం లేదు. నుదిటిన కుంకుమ పెట్టుకుంటే మనం ఏమవుతున్నాం? అసలు శాస్త్రం ఏం చెప్తుందంటే, స్త్రీ కావచ్చు, చాలా మంది అంటే స్త్రీ పెట్టుకోవాలి బొట్టు, పురుషులకి అవసరం లేదు అంటున్నారు. స్త్రీ పురుషులు ఇద్దరూ ఖచ్చితంగా పెట్టుకోవాలండి. ఎవరి ముఖములో కూడా బొట్టు లేదో ఆ చెప్పుకు ఏ విలువ వచ్చిందో మన ముఖానికి అంతకంటే కాలం అయిపోతుంది శాస్త్రం చెప్తుంది. బొట్టు లేని స్త్రీని కానీ బొట్టు లేని మనిషిని కానీ పురుషుని కానీ చూడకూడదని శాస్త్రం చెప్తుంది. మరి ఎట్లుండాలి మనం అప్పుడు? చాలా దేదీప్యమానంగా ఉండాలి. ఈయన పన్ను తెచ్చారా? దానికి ఇది లంచం. లంచం ఇస్తేనే కదా సంతకం చేసేది.
అమ్మా శంభో శంకర హర హర మహాదేవ.
ఒక ఆఫీసర్ దగ్గర పోవాలంటే ఏదో మనం ఏదో చేయాలి, ఊకు వస్తే వాడు ఒప్పుకుంటాడా?
ఏదో గొంతు రాపిడి పోతుందని చెప్పి కొడుకుని తీసుకొని వస్తే
జై శ్రీరామ్. కొద్దిసేపు నొప్పిగా.
కాయం
ఇప్పుడు ఎక్కడున్నాం మనము?
స్త్రీ పురుష భేదాలు లేక కుంకుమ కుంకుమ లేక
ఒకటి త్రికూటము. ఏది రామకృష్ణారెడ్డి? త్రికూటము ఏది? మిమ్మల్ని అడిగేది. మీరు మీరు భజన చేయడానికి వచ్చినారు కానీ మేము మిమ్మల్ని పట్టుకున్నాం. చూడు ఎట్లు చూడు, మేము అలా బాగా చెప్పొస్తాము, మేము మిమ్మల్ని బాగా పట్టుకున్నాం. త్రికూటము ఎక్కడ మా త్రికూటం అనేది? శంకరెడ్డి శంకరెడ్డి పాప ఒప్పుకున్నాను, స్వామి నాకేం తెలియదు, కళ్ళు కళ్ళకు మబ్బులు వచ్చినాయి, కాళ్ళు ఎట్ట రావడం లేదు, శరీరం పని చేయడం లేదు, బాగున్నప్పుడు చేసింటే అన్నీ తెలుసు కదా. ఇప్పుడు భూమధ్యము త్రికూటము అంటే ఇది త్రికూటము, ఇదే భూమధ్యము, ఇదే సంగమము.
నుదట
ఇక్కడ ఎవరున్నారు? ఇక్కడ విష్ణు ఈశ్వర బ్రహ్మము ఉన్నారు. అక్కడ ఏ నదులు ఉన్నాయి?
గంగా మనస్సు
గంగా, యమున, సరస్వతి ఉన్నది. ఆ సంగమములో స్నానం చేయమని మహాత్ములు చెప్తూ ఉన్నారు. మరి మనం ఎక్కడ స్నానం చేస్తున్నాం ఇప్పుడు? వేడి నీళ్లతో, చల్ల నీళ్ళతో స్నానం చేస్తున్నాం. అది మనకు రోత పోతుందా? మలినం ఈ శరీరం ఉన్న మలినం పోతుంది, కానీ లోపల ఉన్న సూక్ష్మానికి మాత్రము ఏమి కావాలా? ఆ స్నానం కావాలి. ఏ స్నానం అది? సబ్బు బిల్ల మా వద్ద ఉంది మీ గబ్బు గడుగరయ్యా, నిబ్బరముగా తను తా తెలిసిన బలగబ్బు దేహమయ్యా. సబ్బు బిల్ల మా వద్ద ఉంది మీ గబ్బు గడుగరయ్యా, నిబ్బరంబుగా తను తా తెలిసిన బలగబ్బు దేహమయ్యా. తొలి జన్మంబుల మలిన వాసన తొలగజేయునయ్యా. ఏ జన్మ? తొలి జన్మంబుల మలిన వాసన తొలగజేయునయ్యా, ఎప్పుడైనను ఈ సబ్బు లేక ఇలా మొబ్బు విడువదయ్యా. ఏ సబ్బది? ఏదో లైఫై కాదు, ఇంకోటి సంతూర్ కాదు, ఇంకోటి మెడిమిక్స్ కాదు, ఎన్నో దానికి ఎన్నో రకరకాల సబ్బులు ఉన్నాయి. కానీ ఆ సబ్బులకి ఈ మబ్బు పోదు. ఏం మబ్బు పోవాలి? ఇప్పుడు నందికొట్కూరు అమ్మగారు ఇది రెండవ నెల వచ్చింది. ఇప్పుడు వస్తే అమ్మగారు నేను ఇదే రెండవ చూడము, ఆమె కూడా శరణప్ప
శివశరణయ్య
శివశరణయ్య గారు నేను చూశానమ్మా, నీ గురువు గారు, ఆయన శిష్యురాలు మీరు. కానీ ఇప్పుడు వస్తేనే కొడుకుని పిలుస్తుంది, గురువు కావాలా బాబు, మనకు అన్నీ ఉన్నాయి, గురువు కావాలా? ఏం కావాలి మనకు?
గురువు కావాలి.
గురువు కావాలి. ఎందుకు గురువు? గురువు ఎందుకు కావాలంటే ఈ ప్రపంచంలో బరువు కాకుండా వెళ్ళిపోవాలంటే గురువు కావాలి. మనంటే ఎవరు వస్తున్నారు? అమ్మ రాదు, నాన్న రాదు, కొడుకు రాదు, ఆస్తులు రావు, అంతస్తులు రావు, భోగాలు రావు, రోగాలు రావు. ఏమొస్తుందా అంటే ఏదైతే ఆ రోజు అక్కడ తెచ్చుకున్నామో అది మనం తీసుకుని పోవడానికి వస్తుంది. ఇంత తప్ప ఇంకొకటి కాదు. కాబట్టి మనం ఏం చేయాలి? చూడు, ఇప్పుడు అమ్మగారికి ఆ రుచి తెలిసింది, కొడుకును పిలుస్తుంది, గురువు ఇక్కడ ఉన్నా రానా, ఇక్కడ ఇప్పుడు మనం మళ్ళీ నువ్వు కూడా మా మార్గంలో ఉండాలా. మరి మనం ఏం చేయాలి?
చీకటిని వదిలించుకోవడానికి ప్రయత్నం చేయాలి. చీకటి పోవాలంటే వెలుగు కావాలి. ఆ వెలుగు ఎవరి దగ్గర ఉంది? బ్రహ్మం గారు ఏం చెప్పారు గర్భిణి లచ్చమ్మ గారికి? ఆవులు కాయడానికి రాలేదు, ఆమెకున్నటువంటి చీకటిని వదిలించడానికి వచ్చాడు. నవాబు దగ్గరికి పోయింది ఎందుకు? నవాబు గారు ఎట్లా ఒప్పుకొని మూర్ఖుల సంగతి తెలుసు, కానీ నా నమస్కారం నువ్వు తట్టుకోలేవు అన్నాడు. మరి అక్కడ గుండుకు చూపిస్తా దాన్ని పెట్టన్నాడు. ఏమైంది? అది పగిలిపోయింది. అంతే, గురువు మామూలు మనిషే, కానీ గురువుని నరునిగా చూచూట తెరహాకిని నరకమట. గురువుని ఎప్పుడు కూడా నరునిగా చూశామా నరుడే అవుతున్నాడు, కోతిగా చూశామా కోతే అవుతున్నాడు, మృగముగా చూశామా మృగమే అవుతున్నాడు. గురువు మామూలు కాదు. అందుకే హరూప స్వరూప గురూపమున కానా కాకా లాకా పోతివే అన్నా రేపటి దినమున కానాక కన్నీరు విడతువే. గురువు మామూలు కాదాయన, అందరిలో ఏకమై సమతుల్యముతో ఇలా ఉన్నాడా అంటే ఉన్నాడు, ఇలా లేడంటే లేడు, ఆడ ఉన్నాడంటే ఉన్నాడు, ఆడ లేడు అంటే లేడు. అలాంటి వాడే గురువు. ఆ గురువు కూడా మనతో పాటే తింటున్నాడు, మనతో పాటే మాట్లాడుతున్నాడు, మనతో పాటు తిరుగుతున్నాడు, మనతో పాటు వ్యవహారం చేస్తున్నాడు, మనతో పాటు భార్య పిల్లలు ఉన్నారు, మనతో పాటు సమస్తం ఉంది, అన్నీ ఉన్నాయి. ఒక్క నలుగురు కుటుంబానికి సర్వదా ప్రయత్నం చేస్తున్నాం. ఒక ఇంట్లో నలుగురు ఉంటారు, లేక ఐదు మంది సభ్యులు ఉంటారు. కానీ గురువుకి ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? కొన్ని వేల మంది ఉన్నారు. ఆయన సంస్థ మామూలు సంస్థ కాదు. ఒక్క కుటుంబం పోషణ చేయలేక ఆత్మహత్య చేసుకోవడము, సూసైడ్ చేసుకోవడము, లేకుంటే ఎవరైనా దగా చేయడము, మోసం చేయడము, ఎవరినైనా ఇంకో రకంగా చేయడము, ఎందుకు వచ్చింది జన్మ ఇది? ఎందుకు వచ్చాం మనం ఇక్కడ? మనం వచ్చింది ఎందుకు వచ్చాము ఇక్కడ? మంచి చేయడానికి వచ్చినామా, చెడు చేయడానికి వచ్చినాం? మంచికి వచ్చాం కాబట్టి మంచే తీసుకోవాలి. కాబట్టి మనం ఇంకో దానికి మనం రాలేదు. చేసేదంతా కూడా మనం జాగ్రత్తగా చూడాలి. చూసే దాంట్లోనే మనకు మంచి ఫలితం ఉంటుంది. ఫలితం అనేది మామూలు కాదు, అది పూర్వజన్మ. పూర్వజ్ఞానము పరమానందము పోరుచుండవలెరా, ఎరుక మరుపులకు విడతరలేకై వెలుగుచుండవలెరా, పరభ విడిసి పరమాత్ముని లోపల పొందియుండవలెరా, సరిసగమునకు మిసరముగాక మిగిలియుండవలెరా.
పర పరమాత్మ పరమాత్మ అంతటా ఉన్నాడు. కాబట్టి మనం చేసుకోవాల్సిందండి, ముందు బొట్టు పెట్టుకోవాలి. పొద్దున్న లేస్తే మనం ఏం పెట్టుకోవాలి? బొట్టు పెట్టుకోవాలి. బొట్టులో సర్వ దోషాలు నివారణ అవుతున్నాయి. బొట్టుకు పొద్దున్న లేచి ఎవరైతే కట్టు బొట్టు పెట్టు, కట్టు బొట్టు పెట్టు. కట్టు అంటే ఏమి? కట్టు అంటే ఏమి? నీ లేక ఆ కొంపలు ముంచే కట్లు కాదు.
నా రామ
పొద్దున్న లేచిన వాని కొంప ఇని కొంప ముంచేది కాదు. ఏ కట్టు కట్టాలి?
జుట్టు కట్టు.
ఏ కట్టు కట్టాలి? కట్టు అంటే నీ ఒక నిష్ఠతో కట్టు, విచారణతో కట్టు, పట్టుదలతో కట్టు, అది పెట్టు. కట్టు బొట్టు పెట్టు. అప్పుడు జన్మ సార్థకతమవుతుంది తల్లి. ఎప్పుడు కూడా స్త్రీ బొట్టు పెట్టుకొని భర్త ముఖం చూడాలి, బొట్టు పెట్టుకొని. అందుకే ఒకసారి శివుడు అడుగుతున్నాడు పార్వతిని, పార్వతి ఎందుకు నువ్వు ఎప్పుడు నేను లేచే లోపల నువ్వు బొట్టు పెట్టుకుంటున్నావు, నాకు ఒక కృషణ మిగిలింది అని శివునికి వచ్చింది కృషన్. అప్పుడు చెప్తుంది పార్వతి, స్వామి నీవు వెయ్యి కాలాలు వర్ధిల్లాలి అంటే మొదట మాకు కుంకుమ ఉండాలి. నన్ను మొదట నీకు నేను భార్యను కావచ్చు శారీరకంగా, కానీ నా నుదట బొట్టుందంటే నిన్ను నేను చూశాను, నువ్వు నన్ను చూశావు అంటే నీకు ఆయుష్ పెరుగుతూ ఉంది అని అర్థమవుతుందమ్మా. ఈ కథ కాదు, మీకు ఏదో పొదుపోక చెప్తలేను. భార్య ప్రతివ్రతకి ఎంత ఇచ్చాడంటే, ఈరోజు మనం బొట్టు పెట్టుకోవడం లేదు. పొద్దున్న లేచిన టీ చేసేటప్పుడు కూడా టీ టీ చేస్తున్నాము టీవీ, భోజనం చేస్తున్నాము టీవీ, మాట్లాడుతున్నాము టీవీ. భర్త వచ్చి అన్ని పక్కన కూర్చొని అని చెప్తున్నాను, భర్త మాత్రం కనపడతలేడు, టీవీ కనపడుతుంది. ఎక్కడ మనం ఈరోజు పోన్ దాని నుంచి ఏమైనా బాగుపడినారంటే ఏమీ బాగుపడింది లేదు. ఆ నాటకాల్లో కూడా ఏమున్నాయి అంత విచారం. కాబట్టి ఉపవాసం ఉన్నావా? మూడు పూటలా రెండు పూటలా? ఓ అప్పుడు అడిగాడు. అడిగితే చెప్తుంది పార్వతి, ఇది నేను కాదు స్వామి, ఈరోజు మీ మీరు ముగ్గురు రావటానికి కూడా ఆ బొట్టే మీకు ఆదర్శము. ఎవరు ముగ్గురు? బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా రావటానికి అదే కారణము. అప్పుడు అంటాడు శివుడు, ఆయనకు తెలుసు, అంటే నువ్వు ఇంకా మరుపులో ఉన్నావా, ఎరకలో ఉన్నావా? కాబట్టి భర్త ఉన్నప్పుడు భార్యలకు భర్త విలువ తెలియదు. భర్త ఉన్నప్పుడు ఆయన ఎంతటి వాడైనా కావచ్చు, నేనున్నాను, మా భార్యకి ఏమి లెక్క, ఆయన పిచ్చోడు అనుకుంటుంది అంతే. ఆయన పోయిన తర్వాత తెలుస్తుంది ఆ విలువ, ఆయన పోయిన తర్వాత తెలుస్తుంది ఆ విలువ. వాడు ఎందుకు పనికి రానోడైనా సరే, తాగుడుపోతాడు కావచ్చు, తిరుగుబోతు కావచ్చు, వ్యభిచారి కావచ్చు, వాడు ఎవడైనా కావచ్చు అండి. కానీ ప్రతివ్రత ఎప్పుడు ప్రతిపాదంబులు పూజించినదే ఆడది, పతిని విడిసి పరపురుషుల ఎమ్మడి పరుగులెత్తినదే గాడది. మనమేమనుకుంటున్నాం ఈ స్త్రీ పురుషులు అనుకుంటున్నాం. ఈ స్త్రీ పురుషులు కాదు, దీనికి చెప్పలే బ్రహ్మంగారు, దీనికి చెప్పలే. వీళ్ళు ఏమైనా నాశనం అయిపోయింది తెలుసు ఆయనకు. మనం ఎంత చెప్పినా వాళ్ళ పనులు వాళ్ళవే అని. ప్రతివ్రత ఎప్పుడు ప్రతిపాదంబులు పూజించినదే ఆడది, పతిని విడిసి పరపురుషుల ఎమ్మడి పరుగులేత్తినదే గాడది. ఆడ పరమశివుడు ఉన్నాడు, అక్కడ పరమశివుడు ఉన్నాడని ఆడది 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 ఆడది. మనమేమంటున్నామంటే స్త్రీని పెట్టినాడు బ్రహ్మంగారు అనుకుంటున్నాం. అంత అది రహస్యంగా ఉంది. ఆడ ఉన్నాడు ఆయన, ఆయన చూడమంటున్నాడు, ఆడది చూడరా, ఆడది చూడరా, ఆడది చూడరా, ఆడది చూడరా, ఆడది చూడరా అని చెప్తున్నాడు. ఈడంటాడు ఇక్కడ చూస్తాడు, ఈడేం చూస్తున్నాడు? ఇక్కడ ఉన్న వేషలు ఉన్నారు కదా, దీన్ని చూస్తున్నాడు. అవి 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 కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము. మనమంతా ఎక్కడ చూస్తున్నాము? ఇవిటి వైపు చూస్తున్నాం. మనమేమనుకుంటున్నాం అంటే వాళ్ళకి చెప్పినారు, వాళ్ళకి కాదు, ఇది మనకే, మనలోనే ఉంది. జీవుడు దేవుడు, ఆత్మ పరమాత్మ, ఆత్మ శుద్ధాత్మ, ఆత్మ కమలాత్మ, ఆత్మ విమలాత్మ, ఆత్మ అంతరాత్మ. ఎన్ని ఉన్నాయా? ఒక్కటే అంటున్నాం ఆత్మ, ఒక్కటి కాదండి. అందుకే చాలా వరకు ఒకే ఒకటి, ఎవరికైనా భజన భక్తులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒక చేత పెడితే నమస్కారం కాదండి, రెండు చేతులు ఎత్తి అది కూడా పది ఏళ్ళు తగిలి ఉండాలి, అది నమస్కారము. నమస్కారం అంటే అది ఎవరైనా నువ్వు భజన భక్తులు కావచ్చు, మామూలు మనిషి కావచ్చు, గురువు కావచ్చు, శిష్యుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, నువ్వు ఎట్టని పెట్టి ఇట్టని పెట్టి ఇట్టని పెట్టు. అది ఇది ఐదు అవి జ్ఞానేంద్రియాలు, ఇవి ఐదు అది కర్మేంద్రియాలు, ఈ ఐదు అది పంచేంద్రియాలు.
పంచం.
అప్పుడు మనకు మనలో ఉన్నటువంటిది మనకు ఉత్తేజపరుస్తుంది. ఒకటి మనం చేయవలసినటువంటిది కూడా చాలా చక్కగా దేదీప్యమానంగా మనం చేసుకోవాలి తప్ప ఇంకో రకం చేసుకోకూడదని శాస్త్రం చెప్తుంది. అందులోనే.